శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర మంగళాశాసనం 13, 14 శ్లోకములు. శ్రీమత్సుందరజామాతృమునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మణవాల మహాముని యొక్క గొప్పదైన సుందరమైన మనసునందు, నా మనసునందు, సమస్త లోకములందు నివసించు శ్రీనివాసునికి మంగళమగుగాక. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళాశాసనమును పఠించిన మా ఆచార్యులు మొదలుకొని పూర్వ ఆచార్యులందరి చేత పూజలందుకున్న శ్రీనివాసునికి మంగళమగుగాక. మంగళం మహత్. హరి ఓం తత్సత్.